ఓ దేవుడా, నేను పాడిన చిన్న పాటకి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కామెంట్లు వచ్చినాయి. ఆ కామెంట్లు అన్ని చూస్తే నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి అనుకోండి. కానీ వాయిస్ సూపర్ అక్క, నీ వాయిస్ బాగుంది, సింగర్గా కూడా ట్రై చేయొచ్చు కదక్క, రోజు వీడియో ఎండింగ్లో మాకు ఒక పాట కావాలక్క అని అంటున్నారు. కానీ రోజు పాడింది అనుకోండి మీరే తిడతారు. ఏదో పాడక పాడక ఫస్ట్ టైం ఛానల్ ఒక పాట పాడినావు, హ్యాపీగా ఫీల్ అవుతావు కదా అని మేము బాగుందని చెప్తే రోజు నీ పాటలతో మమ్మల్ని చంపుతున్నావుగా. సరేమా మనకి ఇట్లాంటి రిస్కులు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేనబ్బా నేను. ఆయనకు ఒక వంద సార్లు చూపించుంటే వచ్చిన ప్రతి ఒక్క కామెంట్ని చూసినావా నన్ను ఎంత మంచిగా పొగుడుతున్నారో మనోళ్ళు అని చెప్పి, అమ్మా ఆపవే తల్లి చంపుతున్నావుగా నేను నిన్ను కాక పొగుడుతున్నారని ఒక్కటే తల బాదుకుండు. అయినా ఈ హస్బెండ్స్ అయింతలే వాళ్ళ వైఫ్ని కళ్ళ ముందర ఎవరన్నా పొగిడితే చూసి తట్టుకోలేరనమాట, కుళ్ళు మొహాలు. ఆల్మోస్ట్ అందరికీ రిప్లైస్ ఇచ్చిందనే అనుకుంటున్నా, పొరపాటున ఎవరికైనా మిస్ అయింది అనుకోండి I'm really sorry. నిజంగా ఒక్కొక్క కామెంట్కి రిప్లై ఇయ్యలేక నా చేతులు నొప్పులు పుట్టినాయండి బాబు. ఈ రోజు అయితే నేను ఇంట్లో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బిర్యానీ స్టార్ట్ చేసిన కొత్తలో అసలు ఎట్లా వస్తుందో పాడైపోతుందో ఏమన్నా భయంతోనే చేసేదాన్ని మొత్తం. ఇప్పుడైతే పర్ఫెక్ట్ గా చేస్తా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. నార్మల్ గా అయితే కడుపులో ఎట్లాంటి ఫీలింగ్స్ ఉండవు. ఈ బిర్యానీ ఉన్న రోజు ఎలుకలు ఏకంగా జంపింగ్ చేస్తాయంటే నమ్మండి. లేదు రెస్టారెంట్ కంటే నేనే బాగా చేసిన, అక్కో అంత పొగుడుకోకమ్మో అంటారా. సర్లే, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.